అధ్యక్షుడు సోదరుడు ఆకులేటి భాస్కర్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓబ్లేజ్ గారు, మల్లికార్జున అన్న, వీరప్ప వీరనారపణ గారు, మల్లికార్జున గారు, రామకృష్ణ, అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ మిగతా రాజకీయ పార్టీల కన్నా ఒక భిన్నమైన రాజకీయ పార్టీ. మిగతా రాజకీయ పార్టీలు కుటుంబ వారసత్వ రాజకీయాలు ఉంటాయి. ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే నెహ్రూ దగ్గర నుంచి ఈరోజు రాహుల్ గాంధీ వరకు తండ్రి, కొడుకు, కూతురు ఇట్లా వారసత్వం. ప్రాంతీయ పార్టీలు తీసుకుంటే హండ్రెడ్ నూటికి నూరు శాతం వారసత్వ రాజకీయాలే. ఆడపోతే స్టాలిను, ఓ పక్క ఎంజి రామచంద్ర. మన పార్టీలో మాత్రం ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, గతంలో కూడా చూసాం, ఇక్కడ నెల్లూరు జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తి, ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడైన వెంకయ్యనాయుడు గారు. ఆ రకంగా మన మధ్యలో గత ముప్పై ముప్పై ఐదేళ్ళుగా మనతో కలిసి నడుస్తూ మనతో పాటు అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తి వాళ్ళ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడుగా మాధవ్ గారు. ఎన్నికైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయాలి, సామాన్యమైన కార్యకర్తను కలవాలి. ఆంధ్రప్రదేశ్లో మనమేమో కూటమిలో, జాతీయ ప్రజాస్వామ్య కూటమిలో భాగస్వాములుగా ఉన్నాం. జాతీయ ప్రజాస్వామ్య కూటమిలో భాగంగా ఉండి రాష్ట్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యే మంత్రిగా, అది కూడా మనందరి ప్రియతమ నాయకుడు, ధర్మవరం శాసనసభ్యుడు, రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ గారు ఉన్నారు. అంటే ప్రభుత్వంలో సత్యకుమార్ గారు భాగం, కానీ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన అంటే పార్టీ వ్యవహారాలు, పార్టీ కార్యకలాపాలు జనసేన పని జనసేన చేస్తుంది, తెలుగుదేశం పని తెలుగుదేశం చేస్తుంది, బీజేపీ పని బీజేపీ చేయాలి. బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత తొలి గడపైనటువంటి కడపలో వాళ్ళ యాత్ర ప్రారంభించడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్త రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత కార్యకర్తనే ఈ పార్టీకి నాయకత్వం వహిస్తాడనే దాన్ని కారణం సారథ్యం, సారథ్యం అని నామకరణం చేసి, అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త సారథ్యంలో భారతీయ జనతా పార్టీ నడుస్తుంది కాబట్టి దానికి ఆ నామకరణం చేయడం జరిగింది. మళ్ళీ అటువంటి వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ రాయలసీమ మొదట వెనుకబడినటువంటి రాయలసీమ ఏదైతే మనకు రావాల్సినటువంటి మిగులు జలాలు కావచ్చు, నికర జలాలు కావచ్చు, అంటే రాష్ట్ర అధ్యక్షుడు ఉత్తరాంధ్ర వాడైనా ఉత్తరాంధ్ర కూడా రాయలసీమతో పాటు వెనుకబడినటువంటి ప్రాంతం. అయినప్పటికీ రాష్ట్ర అధ్యక్షుడు రాయలసీమనే ఎన్నుకోవడానికి కారణం అంటే రాయలసీమ అనేక సంవత్సరాలుగా వెనుకబాటుతనంతో ఉంది. అక్కడ నిరుద్యోగం ఉంది, ఉపాధి అవకాశాలు లేవు, సాగుకు నీళ్లు లేవు, తాగుకు నీళ్లు లేవు. కాబట్టి నేను రాయలసీమ ప్రాంతంలో తొలి గడపైనటువంటి కడప నుంచి ప్రారంభించాలి. ఆ ప్రారంభించినాక ఒక కార్యకర్తలు ఒక స్ఫూర్తి నింపుతూ ప్రభుత్వానికి కూడా రాయలసీమ మీద ఒక ప్రత్యేకమైన దృష్టి భారతీయ జనతా పార్టీకి ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఈ రాష్ట్రంలో ఎవరు కూడా చేయలే. భారతీయ జనతా పార్టీ రాయలసీమలో పదకొండు వందల యాభై ఐదు కిలోమీటర్లు తిరుపతి నుంచి కర్నూలు వరకు శాంతి కోసం నీటి కోసం అని చిలకం రామచంద్రారెడ్డి గారు రెండుసార్లు మన రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు. వారి యొక్క నాయకత్వంలో తిరుపతి నుంచి కర్నూలు వరకు యాత్ర చేసి అదే మనం చూసాం, అందరూ బందూకుల మాదిరి తుపాకులు పట్టుకొని డబుల్ బ్యారెల్ గన్లు, సింగిల్ బ్యారెల్ గన్లు పట్టుకొని తిరిగేవాళ్ళు. ఒక నాయకుడు ఒక ఫ్యాక్షన్ నేత వచ్చారంటే పది జీబులు అన్ని డబుల్ బ్యారెల్ సింగిల్ బ్యారెల్ గన్లు పట్టుకునేవారు. కానీ ఆ రోజు భారతీయ జనతా పార్టీ చిలకం రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో శాంతి కోసం నీటి కోసం యాత్ర, అందు దాని ఫలితంగానే ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో, తొంభై ఎనభై తొమ్మిది తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న సందర్భంలో విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మనం చేసినటువంటి పాదయాత్ర ఫలితంగా ఈ రాయలసీమ ఫ్యాక్షన్ జిల్లాలలో ఈ తుపాకుల సంస్కృతికి ఆ రోజు అడ్డుకట్ట వేయడం. ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ నినాదం తీసుకొని పాదయాత్ర చేసిందో ఈ డబుల్ బ్యారెల్ గన్లు, సింగిల్ బ్యారెల్ గన్లు ఆ రోజు రద్దు చేయాలని. కానీ అందు అటువంటి కార్యక్రమాలు చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంది. కాబట్టి ఇవాళ కొత్తగా నూతనంగా అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారు రాయలసీమ వెనుకబాటుదాన్ని గుర్తించి ప్రభుత్వానికి దిశా నిర్దేశం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ పాదయాత్ర ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. ఒక చేత్తో భారతీయ జనతా పార్టీ జెండా, ఒక చేత్తో కూటమి ఎజెండా, ఇదే నినాదం. ఒక చేత్తో భారతీయ జనతా పార్టీ జెండా, మరో చేత్తో కూటమి ఎజెండా నినాదంతో వాళ్ళ ఆయన యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. అందులో భాగంగా అన్ని జిల్లాల్లో కూడా సక్సెస్ అవుతుంది. ఇవాళ సత్యసాయి జిల్లాలో కూడా సత్యసాయి జిల్లా పార్టీ యావత్తు కూడా ధర్మారం శాసనసభ నియోజకవర్గం మీద ఆశలు పెట్టుకుంది. ధర్మారం శాసనసభ నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకుడు సత్యకుమార్ గారి యొక్క నాయకత్వం వహిస్తున్నాడు కాబట్టి ఎక్కువ మొబిలైజేషన్, ఎక్కువ జన సమీకరణ ఈ నియోజకవర్గం నుంచే చేయాలి అని పార్టీ యొక్క ఆదేశం. కాబట్టి అందులో భాగంగా మిమ్మల్ని అందరినీ కలిసి ఈ యొక్క మొబిలైజేషన్ ఏదైతే జన సమీకరణను ఎక్కడ కూడా మనం తగ్గకుండా, వాళ్ళు ఏదైతే జిల్లా పార్టీ కావచ్చు, రాష్ట్ర నాయకత్వం కాదు, ఏదైతే మన మీద ఆశ పెట్టుకుందో వాళ్ళ ఆశలను వమ్ము చేయకుండా, మనం మీరు అన్నప్పుడు మన జిల్లా అధ్యక్షుడు వచ్చినప్పుడు రెండు వందల సంఖ్య బత్తలపల్లి మనది, అది రెండు వందలని నాలుగు వందలు చేస్తే బాగుంటుంది నాకు. ఎందుకంటే మొదటిసారిగా వస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షునికి ధర్మారం శాసనసభ నియోజకవర్గం ఘన స్వాగతం, అపూర్వమైన స్వాగతం తెలియజేసింది రాష్ట్రానికి అందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే మనం రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్గంలో మనమున్నాం కాబట్టి మన నాయకుని యొక్క ఇమేజ్, సత్యకుమార్ యాదవ్ గారి ఇమేజ్ కూడా మన జమి జన సమీకరణతో ముడిపడి ఉంటుంది. కాబట్టి వారికి దేశవ్యాప్తంగా ఇమేజ్ ఉన్నప్పటికీ కానీ ధర్మవరం శాసనసభ్యునిగా రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో ఆరు అసెంబ్లీలు ఏవైతే వస్తాయో సత్యసాయి జిల్లాలో పార్టీ పరంగా, రెవెన్యూ పరంగా అయితే ఏడు అసెంబ్లీలు వస్తాయి. ఇప్పుడే నాకు ఓబులేసి అన్న రాప్తాడు అనంతపూర్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఆరు అసెంబ్లీ ఆరు అసెంబ్లీలలో ప్రత్యేకమైన దృష్టి పార్టీకి, జిల్లా పార్టీకి, రాష్ట్ర పార్టీకి ధర్మవరం నియోజకవర్గం మీద ఉంది. కాబట్టి నేను మంత్రి గారి తరఫున వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని అప్పీల్ చేయాలని, విజ్ఞప్తి చేయాలని రావడం జరిగింది. వీలైనంత వరకు మనం అనుకున్న రెండు వందల సంఖ్యను మూడు వందలు నాలుగు వందలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం పార్టీ ఈ సత్యసాయి జిల్లాలో మంత్రిగా మనం ప్రాతినిధ్యం ఇస్తున్నాం కాబట్టి ఒక ప్రత్యామ్నాయ శక్తిగా, ఒక బలమైనటువంటి శక్తిగా, ఒక బలీయమైనటువంటి శక్తిగా భారతీయ జనతా పార్టీ మనం మనం కూటమిలో భాగస్వామి అయి ప్రభుత్వంలో భాగస్వామి అయినప్పటికీ మన పార్టీని ఇవాళ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు క్షేత్రస్థాయి నుంచి బూత్ కమిటీ నుండి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి. గడప గడపలో భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడించాలి. భారతీయ జనతా పార్టీ వాడవాడలా భారతీయ జనతా పతాక కాషాయపు కమలపు జెండా రెపరెపలాడాలంటే ఒక నిస్వార్థ సేవకునిగా మనం అందరం కూడా, మనకెవ్వరికి మిగతా పార్టీలలో ఇచ్చినట్లు జీతాలు ఇయ్యరు, మిగతా పార్టీలలో ఇచ్చినట్టు బిర్యానీ పెట్టరు, మిగతా పార్టీ ఇచ్చిన ఇది ఇవ్వరు. తెలుసుగా, మనం అందరం కూడా మన ఇంట్లో భోజనం చేసి మనం పార్టీ పనిచేస్తాం. ప్రతిరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త తన ఇంట్లో ఉదయం టిఫిన్ చేసి బయటకు వస్తాడు, భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని పనిచేస్తాడు. మధ్యాహ్నం ఇంటికి వెళ్తాడు, భోజనం చేస్తాడు, మళ్ళీ బయటకు వచ్చి జెండా పట్టుకొని. ఇది భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఉంటుంది. ఇది భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యమవుతుంది. ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త కూడా దేశ స్థాయిలో మనందరం ఇప్పుడు చూస్తున్నాం. ఒక బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకునేటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక సామాన్యమైన కుటుంబంలో, నిరుపేదముల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని ఇవాళ దేశ ప్రధానమంత్రిగా మూడోసారి చేసి పదకొండు సంవత్సరాల సుపరిపాలన ఏ రకంగా ఒక అవినీతి మరక లేకుండా, ఒక నరేంద్ర మోడీ గారే కాదు, యావత్ క్యాబినెట్ మొత్తం కూడా, క్యాబినెట్లో ఉన్నటువంటి ఏ మంత్రి మీద కూడా ఒక చిన్న మరక లేకుండా, అవినీతి మరక లేకుండా ఇవాళ పరిపాలన కొనసాగుతుంది. అదే రకంగా మన ప్రియతమ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారు కూడా ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, ఒక సామాన్యమైన ఒక డ్రైవర్కు, లారీ డ్రైవర్కు జన్మనిచ్చినటువంటి బిడ్డ ఇవాళ అనేక సంవత్సరాలుగా మన పార్టీకి సంబంధించిన పోరాటం, ఒక పక్క నక్సల్స్, రాడికల్స్లో, ఫ్యాక్షనిస్టులతో అనేక రకాలుగా పోరాటం చేసి ఇరవై ఆరు సంవత్సరాలు ఉపరాష్ట్రపతి వరకు మామూలుగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పటి నుంచి జాతీయ అధ్యక్షునిగా, రాష్ట్ర దేశంలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, తర్వాత పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా, ఉపరాష్ట్రపతి దగ్గర ఓఎస్డీగా రకరకాల బాధ్యతల నుంచి దేశంలో అనేక మందితో పరిచయాలు ఉన్నట్టు. అంటే అటువంటి నాయకుని యొక్క నాయకత్వంలో ఇవాళ ధర్మవరం శాసనసభ నియోజకవర్గం ఉంది. నిజంగా మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ధర్మవరం శాసనసభ నియోజకవర్గం మనందరం గర్వపడాలి. ఒక దేశంలో అనేక ప్రముఖ రాష్ట్రాల్లో ఇన్ఛార్జిగా పనిచేసి ధర్మవరం శాసనసభ నియోజకవర్గ కార్యకర్తలతో మమేకమై కార్యకర్తల యొక్క కష్ట సుఖాల్లో ఉంటున్నటువంటి నాయకుని యొక్క నాయకత్వంలో పనిచేస్తున్న మనం అందరం కూడా రేపు ఆదర్శంగా నిలబడాలంటే ఇంతకుముందు ఓబులేస్ అన్న చెప్పినట్లు పార్టీకి ఒక క్రమశిక్షణ ఉంటుంది. పార్టీ ఉదయం రేపు రాత్రి వారు వచ్చిన తర్వాత ఉదయాన్నే ఆర్ఎస్ఎస్ శాఖకు వెళ్తారు. ఆర్ఎస్ఎస్ శాఖ అయిన తర్వాత ఛాయ్ పే చర్చా కార్యక్రమంలో పాల్గొంటారు. ఛాయ్ పే చర్చా కార్యక్రమం అయిన తర్వాత శోభాయాత్రలో ర్యాలీలో పాల్గొంటారు. ఆ ర్యాలీ ఏ రకంగా ఉంటుందంటే మనందరం ఆర్ఎస్ఎస్కు వెళ్తున్నాం, ఆర్ఎస్ఎస్ కాదు, క్రమశిక్షణకు మారిపోయారు భారతీయ జనతా పార్టీ. ఒక పైనుంచి జిల్లా అధ్యక్షుడు ఒక ఆదేశం ఇచ్చింది, ఆ ఆదేశానికి అనుగుణంగా మనం ఆ ర్యాలీలో ఎక్కడ కూడా తోపులాటలకు అవకాశం లేకుండా ఏదైతే సిస్టమ్ క్రమశిక్షణ నేర్పించినది భారతీయ జనతా పార్టీ కాదు, ఆ ర్యాలీ శోభాయాత్ర చూసే వాళ్ళకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే రాజకీయ పార్టీలకే అరే భారతీయ జనతా పార్టీ యొక్క శోభాయాత్ర అంటే ఇదిరా అనేటువంటి విధంగా, ఎందుకంటే మనకు సంబంధించింది మంత్రి గారికి సంబంధించిన జెండాలన్నీ కూడా పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చినప్పుడు అందరికీ చట్ట జెండాలు.